Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి 2 రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. తులారాశి యొక్క స్థితిని చూసినట్టయితే ఈ యొక్క డిసెంబర్ మాసం మార్గశిర మాసంలో తులారాశికి ముఖ్యంగా ఈ యొక్క చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 2 పాదాలు ఈ యొక్క తులారాశికి చెందినవి. ఈ తులారాశి యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా ద్వితీయ స్థానంలో రవిబుధుల సంచారము, చతుర్థమందు శుక్ర సంచారము, పంచమందు శని సంచారము, రాహు ఆరులో సంచారము, అట్లానే వక్రవీక్షణ అయినటువంటి గురువు సప్తమ సంచారము, కుజుడు ఏకాదశ స్థితి, ఈ విధమైన కేతువు 12వ స్థాన స్థితి, ఈ విధంగా దశమ స్థాన స్థితి కుజుడు. ఈ విధంగా చూసినట్టయితే ముఖ్యంగా రెండవ స్థానంలో రవిబుధుల సంచారం ఏదైతే ఉందో రాబోయే కాలం ధనుర్మాస కాలంలో రవి మారిన తర్వాత రవి యొక్క అనుకూలం వల్ల మంచి సానుకూలంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లనే బుధుడు ద్వితీయ స్థానం సంచారం వల్ల బుద్ధి కుశలత, వ్యవహార దక్షత, బుద్ధి సంబంధించినటువంటి ఆలోచన ధోరణి కానీ అద్భుతంగా రాణిస్తుంది. అట్లానే శుక్రుడు చతుర్థ స్థాన సంచారం వల్ల వీరికి అనేకమైనటువంటి మంచి అంటే జ్ఞాతులు కానీ బంధువులు కానీ గుర్తింపు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే ఇప్పటివరకు ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో తులారాశి వారు కొంతవరకు సానుకూలమయ్యే అవకాశంగా మాసంగా గోచరిస్తుంది ఈ యొక్క డిసెంబర్ మాసము. అట్లానే వీరికి పంచమ స్థానంలో శని సంచారం వల్ల సంతానం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సంతానానికి సంబంధించి వ్యవహారాలు చక్కబెట్టుకోవడం అనేది చాలా మంచిది. వాళ్ళు ఎంత మొండిగా ఉన్నా మీరు దాన్ని అర్థం చేసుకొని తగిన రీతిలో ముందరకెళ్ళడం మంచిది. ఆరో స్థానంలో రాహు సంచారం వల్ల శత్రు పరాభవాన్ని చూస్తారు. అట్లానే రుణ రోగాదులు ఏవైతే ఉంటాయో ఈ రుణం ఏదైతే ఉందో ఆ రుణం తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లానే రోగాదులు వచ్చినట్టయితే రోగమంతా కూడా వెంబటే నయమయ్యే అవకాశం ఉంటుంది. కొంతకాలమే తాత్కాలికమైనటువంటి అనారోగ్యం అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క రాహు కూడా అనుకూలంగా ఉన్నాడు. గురుడు వక్ర దృష్టి వల్ల సప్తమ స్థానం వల్ల కొంతవరకు సానుకూలమైన అంశాలు ఉన్నాయి. గురుడు కూడా అనుకూలంగా గోచరిస్తున్నాడు అష్టమ స్థానంలో, తదుపరి వక్రగతి ఉన్నా కూడా. కాబట్టి గురువు యొక్క వీక్షణ వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు రాణిస్తున్నారు తులారాశి వారికి. అట్లాగే కుజుడు దశమ స్థానంలో ఉండడం వల్ల పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారు కానీ వృత్తిరీత్యా చేసేటువంటి వారికి కానీ బాగా ఒత్తిడి వల్ల ప్రతి విషయాన్ని చూసుకుంటూ ఉండేటప్పటికీ కొంత మనసులో ఒక మెంటల్ స్టెబిలిటీ కోల్పోవటం, ఒకదాని మీద ఫోకస్ చేయలేకపోవటం, బాగా వృత్తిరీత్యా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కాబట్టి వృత్తిలో మార్పులు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ కుజుడు 10లో ఉండడం వల్ల కొంత ప్రతికూలంగా గోచరిస్తున్నాయి. కాబట్టి కుజుడు అనుగ్రహం పొందాలి. 12లో కేతు సంచారం వల్ల అనుకున్న పనులు త్వరితగతిన కాకపోయినా ఆగి ఆగి ముందరకు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు దాన్ని ప్రయత్నపూర్వకంగా చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా పనులు సానుకూలమయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద తులారాశి వారు చూసినట్టయితే సకలమైనటువంటి నవగ్రహాలన్నీ యోగదాయకంగానే ఉన్నాయి, ఒక్క కుజుడు తప్ప. కుజుడు కాస్త వెనకబడుతున్నాడు. అయినా కుజుడు కూడా అనుకూలంగానే రాబోయే కాలంలో ఉన్నాడు. కాబట్టి మొత్తం మీద తులారాశికి అద్భుతమైన కాలంగా డిసెంబర్ మాసం గోచరిస్తుంది. కాబట్టి మొత్తం మీద తులారాశి నవగ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి, శని తప్ప, శని పంచమ స్థానం వల్ల. కాబట్టి శనికి అనుగ్రహం పొందడానికి విష్ణుమూర్తికి సహస్రనామార్చన కానీ, తులసి దళార్చన కానీ, తులసి మాల వేయటం కానీ, విష్ణునామ సంకీర్తన చేయటం కానీ, విష్ణుమూర్తికి ప్రదక్షిణాలు చేయటం కానీ అద్భుతంగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది తులారాశి వారికి. ఈ విధంగా వాళ్ళు విద్యార్థులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, మీడియా రంగంలో ఉండే నిపుణులకు కానీ, అట్లానే విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి కానీ ఈ మాసం చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా పనులు మొదలు పెట్టుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు. తులారాశి వారికి 100కి 100% రాబోయే ధనుర్మాస కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ధనుర్మాస పర్యంతం అద్భుతమైన కాలంగా గోచరిస్తుంది. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే, ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులేని రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకువ రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.